నూతన జన్మ అన్నది క్రీస్తు సంబంధమైన, పరలోక రాజ్య సంబంధమైన, యేసుక్రీస్తు వెలపెట్టి కొనిన ఆయన మహిమకు సంబంధించిన జన్మ. అది పాత జన్మలో తల్లిదండ్రులకు జన్మించిన జన్మ, వాళ్ళ వైపు నుంచి తరతరాల నుంచి వచ్చే వాటి కొరకు నువ్వు ఈ భూమి మీద జన్మించావు. భూమి మీద ఒక పిల్లవాడు పుడితే ఏ ఇంట్లో అయితే పుట్టారో వాళ్ళ బంధువులే కదండి ఫంక్షన్లో పాల్గొనేది. ఎవరెవరిని పిలుచుకుంటారు వాళ్ళు? ఆ పుట్టిన బాబుకు సంబంధించిన తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రులకు సంబంధించిన బంధువులు, మిత్రులు, స్నేహితులు, ఆ బాబో పాపను పుట్టినందుకు ఆ ఫంక్షన్కు ఆ తల్లిదండ్రులు వాళ్ళకు సంబంధించిన వాళ్ళను పిలుచుకుంటారు. ఇప్పుడు చెప్పండి, ఆ బాబు ఎవరికి సంబంధించిన వ్యక్తి? ఎవరికి పుట్టారో వాళ్ళకి సంబంధించిన వ్యక్తి. ఇలాగ నువ్వు కూడా సాధారణంగా ఈ భూమి మీద పుట్టావు. నీవు నమ్మినా నమ్మకపోయినా నీ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళు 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 వాళ్ళ నుంచి ఏమైతే సంక్రమించాయో, ఏవైతే వచ్చాయో అవే నీకు. పొరపాటున వేరే వాళ్ళ తీసుకున్నావంటే కేసు పెడతారండి. మనకు మన వాళ్ళ నుంచి ఏమైతే వచ్చిందో అదే, దాంతోనే మనం బతకాలి, దాంట్లోనే మనం డెవలప్ అవ్వాలి. ఏమి రాకపోతే మనమే సొంతంగా సంపాదించుకోవాలి. ఇలాంటి మానవ జీవితము యేసుక్రీస్తు నీ కొరకు 2000 సంవత్సరాల క్రితం ఏమైతే చేశాడో అని తెలుసుకొని ఆయనలో నువ్వు నూతనంగా జన్మించిన అనుభవంలోకి వస్తే, ఎలాగ ఈ భూమి మీద శారీరకంగా పుట్టినటువంటి మనుషులకు, ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్లకు నువ్వు సంబంధించిన వ్యక్తివి అయిపోయావో, అలాగే క్రీస్తులో నువ్వు జన్మించిన తర్వాత క్రీస్తు, క్రీస్తు రాజ్యము, క్రీస్తు మహిమ, క్రీస్తు ప్రభావం, ఆయన అభిషేకము, ఆయన ప్రభావం, ఆయన అధికారము, ఆయన ఐశ్వర్యానికి నువ్వు సంబంధించిన వ్యక్తివి అయిపోయావు. చాలాసార్లు మన క్రైస్తవ జీవితాన్ని మనం అర్థం చేసుకోక, కర్మరా బాబు అసలు యేసుప్రభుని ఎందుకు నమ్మానో, నమ్మకుండా ఉంటే బాగుండేది, ఆప్షన్స్ దండిగా ఉండేవి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా తినొచ్చు, ఎవరినైనా కలవచ్చు, దేన్నైనా చేయొచ్చు. కర్మ ఈ యేసుప్రభు నమ్మిన తర్వాత ఇక్కడికి పోవద్దు, అక్కడికి పోవద్దు, అక్కడికి పోవద్దు, ఇక్కడికి పోవద్దు, ప్రతిదానికి ప్రార్థనే చేయాలి. యేసుప్రభువే కనుక లేకపోతే ఏమైనా చేయొచ్చు, ఎలాగనైనా ఉండొచ్చు. ఈ యేసుప్రభు నమ్మిన తర్వాత ఇదిగో నేను నీ కొరకు ఈ మార్గమును తెరిచాను ఆయన చెప్పేంత వరకు మనం ఎదురు చూడాలి. ఇలాగ చాలామందికి క్రైస్తవ జీవితాన్ని బై మిస్టేక్ ఒక పొరపాటున ఆ క్రైస్తవ జీవితంలోకి వచ్చాము. ఈ క్రైస్తవ జీవితం అన్నది చాలా కష్టతరమైనటువంటిది, చాలా ఇబ్బందికరమైనది అన్నట్టుగా చాలామంది వాళ్ళ క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. కానీ నువ్వు ఈ భూమి మీద జన్మించిన తల్లిదండ్రులకు, ఆ తల్లిదండ్రులకు సంబంధించిన దానికి నువ్వు ఎలా వారసునివి, వారసురాలు అయ్యావో, నువ్వు క్రీస్తులో నూతనంగా జన్మించిన తర్వాత ఆ అభిషేకపు జీవితానికి నువ్వు సంబంధించిన వ్యక్తివి అయిపోయావు. ఆయన మహిమలో నూతనంగా నువ్వు జన్మించావు. ఆయన ప్రభావ అధికార శక్తికి నీవు వారసునిగా, వారసురాలుగా జన్మించావు. పక్క వాళ్ళు చెప్పండి, నీకు అర్థం కాకపోతే ఏం చేస్తాము? ఈ భూమి మీద తల్లిదండ్రులే మనం తిట్టుకుంటామండి. ఛీ, ఈ కొంపలో దరిద్రం, అనవసరంగా పుట్టాను, ఈ గృహంలో కాకుండా వేరే గృహంలో పుట్టింటే ఎంత బాగుండేది. చాలాసార్లు పిల్లలు అప్పుడప్పుడే టీనేజ్లకి రాకుండా వెళ్తాము అన్నట్టుగా ఉన్న ఏజ్లో వాళ్ళకి ఇటువంటి ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయండి. మెల్లగా మమ్మీలతో అంటారు, ఎట్లున్నావు మమ్మీ ఇంట్లో నువ్వు, ఎట్లా మమ్మీ నువ్వు ఎలా అనుకున్నావు మమ్మీ కదా. అలానే మనము అనుకుంటూ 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 క్రైస్తవులమైన తర్వాత, క్రీస్తులో నూతనంగా జన్మించిన తర్వాత కూడా, క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకున్న తర్వాత కూడా సేమ్ టు సేమ్ అనుకుంటాం మనం. ఇందులోకి బై మిస్టేక్ వచ్చాం. ఇందులోకి నువ్వు బై మిస్టేక్ రాలేదు. ఎందుకంటే నువ్వు బై మిస్టేక్ రావడానికి ఇదేమన్నా వేస్ట్ కాదు, ఇది బెస్ట్ లైఫ్. దేవుడు నీ కొరకు జగత్తు పునాది వేయబడక మునుపే నీ కొరకు ఏర్పాటు చేసిన జీవితంలోకి నువ్వు బై మిస్టేక్ రాలేదు, ఒక ప్రణాళిక ప్రకారం వచ్చి ఉన్నావు. ప్రేమతో ఆయన నిన్ను తన రాజ్యంలోకి, తనలోకి నిన్ను తీసుకొని ఉన్నాడు. అదే నీ క్రైస్తవ జీవితము. ఈ పునాది నీకు చాలా ప్రాముఖ్యమైనది.